Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి బేబీ పొటాటో ఫ్రై అండి. ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చపాతీతో, రైస్తో చాలా కమ్మగా ఉంటుందండి. ఈ చిన్న చిన్న ఆలు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మన ప్రాసెస్లోకి వెళ్ళిపోయి ఈ ఎమ్మి ఎమ్మి ఆలు ఫ్రైని చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసేసుకొని ఇవి రెండు మంచి స్మెల్ వచ్చే వరకు వేంపుకోవాలి. నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారాక పౌడర్ లాగా చేసుకోవాలి. అదే ప్యాన్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు ఒక హాఫ్ టీ స్పూన్, జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ వేసేసుకొని అవి కాస్త చిటపటమనే వరకు ఫ్రై చేసేసుకోవాలి. సన్నగా తరుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు వేసేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉంచేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఐరన్ ప్యాన్ కాబట్టి చాలా హీట్గా ఉంటుంది. హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు ఈ ఆలుని తీసుకున్నానండి. ముందుగానే ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. ఆలు ఇందులో వేసేసుకోవాలి. పసుపు ఒక టీ స్పూన్ వరకు వేసేసుకొని మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఆలు ముందుగానే ఉడికించేసాం కాబట్టి ఒక ఐదు నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మీరు తినే స్పైస్ని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు వేసుకున్నాను. మనం ముందుగా వేపుకున్న పప్పుల పొడి కూడా ఇందులో వేసుకోవాలి. ఇది ఒకసారి మొత్తం కలిపేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసేసుకొని ఎమ్మి ఎమ్మిగా సర్వ్ చేసేసుకోండి. పైనుండి కాస్త కొత్తిమీర వేసేసుకున్నారంటే అదిరిపోతుంది. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye everyone.